హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. Friends, ఒక 15-20 రోజుల నుంచి పెళ్ళి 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 అంటున్నాం కదా, తీరా ఆ పెళ్ళి డేట్ రానే వచ్చేసిందండి. ఈరోజు హల్దీ మెహందీ ఫంక్షన్స్ రెండు, రేపేమో పెళ్ళి. ఇంకా నేను పెళ్లి ఇంటికి అయితే వచ్చేసాను, మా అక్కయ్య వాళ్ళ ఇంటికి. ఇంతకీ పెళ్లి ఎవరిది అనుకుంటున్నారా? మా అమ్మ సైడు మా పెద్దమ్మ మనవరాలి పెళ్ళి అండి. ప్రజెంట్ ఇప్పుడు పెళ్లి ఇంట్లోనే ఉన్నాము. మెహందీ ఫంక్షన్, హల్దీ ఫంక్షన్ మొత్తం ఈ రోజు నుంచి కళ్యాణ మండపం తీసుకుంది మా అక్క. ఇంకా ఇక్కడ టిఫిన్స్ అంతా తినేసి మొత్తం లగేజ్ ప్యాకింగ్ చేసుకొని కళ్యాణ మండపానికి అయితే వెళ్ళిపోతాం. అక్కడ మెహందీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయ్యిద్ది. ఈ లోపు ఇంటి దగ్గర అయితే మా చెల్లెండి, మా చిన్నమ్మ వాళ్ళ అమ్మాయి. మెహందీ హల్దీ ఫంక్షన్ 27th అండి. నేను 26th నైటే ఇటు రావాల్సింది. నేనేమో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను 27 పొద్దున్నే ఇంటికి వచ్చాను. మా చెల్లి వాళ్ళందరేమో 26 నైటే పెళ్లి ఇంటికి వెళ్ళారు కాబట్టి నా రాత్రి నుంచి అందరికి మెహందీ పెడుతుందంట. ఇంకా నేను వచ్చిన తర్వాత ఇంకా టిఫిన్ తిని కొంతమందికి అయితే మెహందీ పెట్టాను. ఇంకా సందడి మామూలుగా లేదండి. ఇప్పుడు చాలా వరకు నా వాయిస్ అయితే ఇవ్వను, అందరికి ఒక మెమొరబుల్ గా ఉండిద్ది కదా, వీడియోస్ ఉన్న వాయిసే వస్తూ ఉండిద్ది.
ఫ్రెండ్స్, మా మేనత్త तू भी हाँ भाई नाम क्या है उसका? हाँ, मेहंदी था, दिखाओ, मेहंदी दिखाओ का।
పెళ్ళిళ్ళు అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కదా, సందడే సందడిగా ఉండిద్దండి. ఇంకా నేను రాగానే టిఫిన్ పెట్టేశారు మా అక్కయ్య వాళ్ళు. టిఫిన్ తిన్న తర్వాత ఇంకా ఇందాక చూపించాను కదా, మా చెల్లి మెహందీ పెడుతుంది వాళ్ళ అమ్మాయి, తనకైతే మెహందీ ఇప్పుడు నేను పెడుతున్నా.
नहीं बेटा है तो जल्दी होने का मेहंदी डालना।
నా కోసం రాత్రి నుంచి వెయిట్ చేస్తుంది, పెద్దమ్మ ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు నాకు తనకు మెహందీ పెట్టిద్ది అని చెప్పేసి. ఇంకా ప్రజెంట్ నేను వచ్చేసి తనకైతే ఫస్ట్ మెహందీ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఫంక్షన్ హాల్ దగ్గరగా అక్కడ పెళ్లి కూతురికైతే మెహందీ పెడతాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వరుసగా ఒకళ్ళకి ఇద్దరికి మెహందీ అయితే పెట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా మా మామయ్య వాళ్ళ వైఫ్ అండి, తెలుగులో అత్త అంటారో మేనత్త అంటారో మరి, తనకైతే మా చెల్లి రాత్రే పెట్టేసింది కదా, చక్కగా చూపిస్తుంది. ఇంకా నేను మా చెల్లి ఇద్దరం కలిపి పెట్టాము. ఒక హ్యాండ్ కి తను, ఒక హ్యాండ్ కి నేను పెట్టాను మెహందీ.
बैक साइड से डालेंगे ना।
అందరేమో రాత్రే రావాల్సింది, నువ్వు పొద్దున్న ఎందుకు వచ్చావు, అసలు రాత్రి వస్తేనే అందరికి మెహందీ పెట్టేదాన్ని కదా అన్నారు. నాకు అనుకోకుండా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. లగేజీ అక్కడ ఉంది కదా, అంటే 12 డేస్ ట్రిప్ కదా, లగేజ్ మొత్తం ఇక్కడ ఎందుకులే, అమ్మ వాళ్ళ ఇంట్లో లగేజ్ పెట్టి ఇంకా పెళ్ళికి కావాల్సినంత వరకు తీసుకొద్దామని అటు వెళ్ళాను. ఇంకా నా కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అయితే మెహందీ పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఆ అక్కయ్య వాళ్ళ ఇంట్లో చాలా సరదాగా సాగిందండి మెహందీ ఫంక్షన్. ఇంకా ఇక్కడైతే కొంతమందికి మెహందీ పెట్టేసి టిఫిన్స్ అన్ని తిని ఇంకా లగేజ్ అయితే ప్యాకింగ్ చేసుకొని ఫంక్షన్ హాల్కి అయితే అందరు కలిసి బయలుదేరామండి.
काटती मैं मामू वल्ला काट मामू कनी వదిలిపెట్టే తారకుండు.
ఇంకా నా చేతికేమో బ్యాక్ సైడ్ మంచిగా పెట్టుకున్నాను మెహందీ, ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి చాలా పిచ్చి పిచ్చిగా పెట్టేసేసుకున్నాను. మా పిల్లలిద్దరికి పెట్టేసరికి ఫుల్ నిద్ర వచ్చేసింది.
हाँ, दिखती है ना మా చెల్లి.
ఇక్కడ మా చిన్నమ్మ వాళ్ళ రెండో అమ్మాయి, ఇందాక మెహందీ పెడుతున్న పెద్ద అమ్మాయి, తిన్న చిన్న అమ్మాయి నా కోసం ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకొచ్చిందండి.
चुपता है क्या वो? अच्छी है ये। इधर आ।
అది నీకు వీడియోస్లో చూపిస్తున్నా, నాకు ఒక మెమరబుల్గా ఉండిద్దని. మా చిన్న పాప అయితే రెడీ అయిపోయింది. ఇంక అందరం అయితే ప్రజెంట్ రెడీ అయిపోయాము. ఇంకా మొత్తం లగేజ్ ప్యాకింగ్ చేసుకొని ఫంక్షన్ హాల్కి వెళ్ళడమే ఆలస్యం.
ఫ్రెండ్, నేను మా చెల్లి మేమిద్దరం ఇక్కడ పెట్టుకున్నాం.
ఇంకా
गौसम्मा तेरे मेहंदी दिखा। Hi friends, hello, how are you?
వీళ్ళిద్దరు అక్కా చెల్లెలేమో ఇంకా ఆడపెళ్లి వాళ్ళ తరపు నుంచి మగపెళ్లి వాళ్ళ తరపు నుంచి సొంత మనుషులండి.
Mehndi outfit వీళ్ళిద్దరిది అక్కా చెల్లెలు. మా మేనత్త మా
ఆడపెళ్లి తరపు నుంచి ఏమో పెద్దమ్మ మనవరాలి పెళ్లి నాలాగానే, మగపెళ్లి వాళ్ళ తరపు నుంచి వాళ్ళ సొంత బాబాయ్ వాళ్ళ కొడుకు పెళ్ళే కాబట్టి ఇద్దరు ఆడబిడ్డలు.
మా చెల్లి అందరికి పర్ఫ్యూమ్ కొడుతుందండి.
ఈ ఫంక్షన్లో సందడి మొత్తం వీళ్ళదేనండి.
ఇందాక అక్కా చెల్లెలు సమ్మక్క సారక్క, ఇప్పుడేమో ఆడబిడ్డలండి ఇద్దరు.
ఏంటంటే మా మామయ్య వాళ్ళ పెద్ద అమ్మాయికి డెలివరీ టైం దగ్గరలో ఉంది.
పెళ్లి కూతురు ఆడబిడ్డలు.
ప్రజెంట్ వీళ్ళు మధ్యాహ్నం వరకే ఉన్నారు. అక్కడ నుంచి తనకి నొప్పులు స్టార్ట్ అయితే ఇంకా ఫంక్షన్ మధ్యలో నుంచి వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళారని. ఇంకా ఫంక్షన్స్ హల్దీ ఫంక్షన్లో కానీ పెళ్లిలో దేంట్లో వాళ్ళిద్దరు లేరు.
తూ भी खड़ा आ रहा, तू भी खड़ो.
అంతే కదా, మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసిద్ది. వీళ్ళు పెళ్లి కోసం చాలా మంచిగా అంతా రెడీ చేసుకున్నారు. కానీ మా మామయ్య వాళ్ళ అమ్మాయికి కొంచెం పెయిన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. అందుకని ఇంకా వీళ్ళిద్దరేమో హాస్పిటల్కి వెళ్ళారు. ఇంకా మేమందరమేమో ఇక్కడే ఉన్నాము పెళ్లి దగ్గర. ఇంకా అక్కడ పెళ్లి మెహందీ ఫంక్షన్లో ఉన్నామనే కానీ ఒక గంట గంటకి టెన్షను, వాళ్ళ నుంచి ఫోన్ వస్తుంటే డెలివరీ అయిందా, ఎవరు పుట్టారు ఎవరు పుట్టారని పద్దాకలా ఫోన్ చేసి వాళ్ళని అడుగుతూనే ఉన్నాము. ఏంటి నొప్పులు స్టార్ట్ అయ్యాయని చెప్పారుగా, ఎలా డెలివరీకి తీసుకెళ్లారా, డెలివరీ అవుతుందా అని.
करती मैं
అంతే కదా, ఏదైనా ఒక కొత్త ప్రాణం వస్తుందంటే ఆ ఎగ్జైట్మెంట్, ఆ సంతోషమే వేరు. ఫైనల్లీ మెహందీ రోజు స్టార్ట్ అయిన నొప్పులు మెహందీ, హల్దీ, పెళ్ళి, రిసెప్షన్ అంతా అయిపోయిన తర్వాత తనకైతే అప్పుడు కాన్పోయిందండి.
वर्षे खन्ना इधर देखो फर्स्ट విలన్.
బేబీ గర్ల్ పుట్టింది. చాలా సంతోషం అనిపించింది.
ఫ్రెండ్స్, పెళ్లి కూతురికి మెహందీ
దేవుడు దయ వల్ల 3 రోజులు తను చాలా ఇబ్బంది పడినా నార్మల్ డెలివరీ అయిందండి. ఇంకా ఇటువైపు ఏమో ఇంకా హల్దీకి పెళ్లి కోసం పెద్దగా మొత్తం డెకరేషన్ చేస్తున్నారు. మేమేమో మెహందీ ఫంక్షన్ కోసం ఇటువైపు చిన్న డెకరేషన్ అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా ఇటువైపు మధ్యాహ్నం కోసం భోజనాలు చేస్తున్నారు మా పెద్దమ్మ వాళ్ళందరూ కలిసి. ఇంకా వీళ్ళిద్దరు అక్కా చెల్లెలు ఈ మధ్యాహ్నం వరకే ఉండి అన్నం తినేసి ఇంకా వాళ్ళైతే హాస్పిటల్కి వెళ్ళిపోయారు. ఇంకా మా గొడవ ఇక్కడ స్టార్ట్ అండి బాబోయ్. అసలు ఈ డెకరేషన్ సింపుల్ డెకరేషనే కానీ పిల్లల రచ్చ రచ్చ అండి. బెలూన్స్ ఊదివ్వమంటే ఈ పిల్లలేమో బెలూన్స్ ఊదిన బెలూన్స్ తో ఆడుకోవడమే సరిపోతుంది, మాకేమో అందించడం లేదు. ఒక పక్కన ఆలస్యం అయిపోతుంది, ఇంకో పక్కనేమో వీడియోగ్రాఫర్స్ తొందరగా కానివ్వండి అమ్మా, మాకు వేరే ఫంక్షన్ ఉంది, వేరే వైపు వెళ్ళాలని వాళ్ళు తొందర పెడుతున్నారు. ఇంకా చూడండి, ఇంకా రచ్చ రచ్చే. ఇంకా ఫంక్షన్ అంటే మామూలుగా ఉండదు కదా సందడి.
ఫ్రెండ్స్, ఇక్కడ మా వాళ్ళందరూ
ఒక పక్కనేమో మనం డెకరేషన్ చేస్తుంటే ఇంకొక పక్క రేపు పెళ్లి మసాలాలు అవంతా మొత్తం శుభ్రంగా అల్లం వెల్లుల్లి కోసి మొత్తం శుభ్రం చేస్తున్నారండి.
ఇక్కడ పెళ్లి సందడి.
ఇంకా ఎలాగో అలా మాకు కుదిరినంతలో సింపుల్ గా అయితే ఇలా డెకరేషన్ చేశాము.
స్టార్ట్ करेंगे मैं।
ఇంకా స్టేజ్ మీద మెహందీ పెడుతుంటే ఈ పిల్లలు ఎక్కడం దిగడం స్టేజ్ మొత్తం కదిలిపోతుందండి. మెహందీ పెట్టడం కుదరట్లేదు. ఇంకా అక్కడ అయ్యే పని కాదని చెప్పేసి ఇంకా రూమ్కి వచ్చేసి రూమ్ దగ్గర మెహందీ పెట్టాను. ఫ్రంట్ సైడ్ నేను పెట్టానండి, బ్యాక్ సైడ్ ఏమో మా మామయ్య వాళ్ళ మనవరాలు పెట్టింది. అంటే వాళ్ళు వీడియోగ్రాఫర్స్ తొందర పెడుతున్నారు కాబట్టి ఒకళ్ళతో అవ్వదు కదా, చాలా ఆలస్యం పట్టింది కదా బ్రైడల్ మెహందీ అంటే. ఇంకా అందుకని చెప్పేసి ఫ్రంట్ సైడ్ నేను పెట్టాను, బ్యాక్ సైడ్ తను పెట్టింది. ఇంకా ఫొటోస్ లో అయితే స్టిల్ ఇలా ఇస్తున్నాను నేను పెడుతున్నట్టు. ఈ ఫొటోస్ స్టిల్స్ దగ్గర పిచ్చ కామెడీ అండి. వాళ్ళు చెప్తున్న స్టిల్స్ ఏమో మాకేమో అలా చేయడం కుదరట్లేదు. ఒకటికి 4 సార్లు చెప్తున్నా మాకేమో అర్థం కావట్లేదు. ఎందుకంటే అంతగా స్టిల్స్ మాకు రావండి. వాళ్ళు ఒకటికి 4 సార్లు చెప్తున్నారు, మాకేం సరిగా కుదరక, వీడియోస్లో ఏమో ఒకసారి కళ్ళు మూసుకొని ఒకసారి ఏమో సరిగా కుదరక భలే కామెడీగా నడిచింది. అప్పుడు పెళ్లి కూతురికి బ్యాక్ సైడ్ తను పెట్టిందండి. ఇంకా ఇక్కడేమో పిల్లల ముఠ, పెద్ద వాళ్ళతో స్టిల్స్ అయిపోయి ఇంకా చిన్న పిల్లలతో అయితే కొన్ని స్టిల్స్ తీసుకుంటున్నారు. ఈ మెహందీ ఫంక్షన్ పూర్తయ్యేసరికి సాయంత్రం 4 అయిందండి. ఇంకా అక్కడే ఫంక్షన్ హాల్ తీసుకున్నాం కాబట్టి ఇంకా అక్కడే రూములో రెడీ అయిపోయి హల్దీకి అయితే అక్కడే రెడీ అయిపోయాము. మా అక్క హల్దీ నుంచే ఫంక్షన్ హాల్ తీసుకోవడం చాలా మంచిదైంది. ఎందుకంటే పెళ్లి ఇల్లు కాబట్టి ఎంత పెద్ద ఇల్లు అయినా చిన్నగానే అనిపించింది. అదే ఫంక్షన్ హాల్లో ఉన్నామనుకోండి చక్కగా విశాలంగా ఉండిద్ది, రెడీ అవ్వడానికి రూమ్స్ ఉంటాయి కాబట్టి అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా అందుకని చక్కగా ఫంక్షన్ హాల్లో అయితే అక్కడే మా పెద్దమ్మ వాళ్ళు, మా అక్కయ్య వాళ్ళు, మా అమ్మ వాళ్ళందరూ అయితే మధ్యాహ్నం వంట చేశారు. ఇంకా సాయంత్రం నుంచి మొత్తం వంట వాళ్ళే వచ్చేసి వండారండి. వంట వాళ్ళంటే బయట వాళ్ళు కాదు, మన చుట్టాలే వాళ్ళు కూడా. ఉన్నంతలో అయితే మెహందీ ఫంక్షన్ చాలా మంచిగా చాలా గ్రాండ్గా అయితే చేసుకున్నాము. ఇదేనండి ఈ రోజు మా పెళ్లి కూతురు సైడ్ నుంచి మెహందీ వ్లాగు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చిందా? నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends.
Friends, నేనే వేసాను.
Friends please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్లీజ్ మీ సపోర్ట్ వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది నేను తీస్తూనే ఉంటాను.
అచ్చా హై. నా సంతకం.
చిన్న like, share and subscribe friends. Bye, ఖుదా హాఫీజ్.
అచ్చా.